నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు నూట యాభై మంది అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం సత్యనారాయణ జ్ఞాపకార్థం తమ కుమారులు రాజశేఖర్ అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, doctor Lion Seshu, Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర్ అండి. నేను బ్యాంక్లో పనిచేస్తాను, లయన్స్ క్లబ్లో కూడా ఉన్నాను. ఈరోజు మా నాన్నగారి సంవత్సరం, అందువల్ల ఒక మంచి కార్యక్రమం లయన్స్ క్లబ్ తరఫున నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి నేను రావడం జరిగింది.
ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఎంతమందికి మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్?
ఒక నూట యాభై మంది దాకా.
ఎవరి సహకారంతో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం?
అంత లయన్స్ క్లబ్ సహకారంతోనే మేము నిర్వర్తిస్తాం.
ఓకే, మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరు పాల్గొన్నారు?
సునీల్ గారు, డాక్టర్ శేషు గారు పాల్గొన్నారు.
ఓకే, మీ పేరండి?
నా పేరు రాజశేఖర్.
రాజశేఖర్, thank you.
నా పేరు M J Lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. నెల్లూరు సర్వీస్లో భాగంగా డ్రీమ్స్ ఆఫ్ నీడ్స్ అనే కార్యక్రమం నిరంతరాయంగా రెండేళ్ల నుంచి చేస్తున్నాం. దీంట్లో భాగంగా ఇక్కడ రామచంద్ర హాస్పిటల్ నందు మా లయన్ మెంబర్ అయినటువంటి రాజశేఖర్ గారి నాన్నగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ దాదాపు నూట ఇరవై మందికి భోజనం ఏర్పాటు చేయడం అనేది. దీన్ని సహకరిస్తున్న ప్రతి ఒక్క లయన్ సభ్యుడికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.